క్రిస్మస్ కాదు, జూబిలీ. కొంతమంది యేసయ్యని ఎక్కడ చూస్తుంటారు తెలుసా? లాలమ్మ లాలమ్మ లాలీ లాలనచు పాడరే బాలయేసునకు లాలీ. ఆయన ఏదో పని చేస్తుంటేడా వీళ్ళు ఇంకా ఎట్లా చూస్తున్నారు? బాలుడంట, బాలుడంట. క్రిస్మస్ దగ్గర ఉండిపోయారు. చెప్పండి, క్రిస్మస్ దగ్గర ఉండొద్దు అని చెప్పండి. Hallelujah. Don't stay at Christmas. Christmas దగ్గర ఉండొద్దు. కొంతమంది పాదములే చాలును అని సిలువ దగ్గర ఉండిపోయారు అనమాట. పాదాలే సిలువ, పాదాలు సిలువ, పాదాలు పాదాలు సిలువ. ప్రభువా బంగారు పాదాలు, పాదాలు చాలు, పాదాలు చాలు. గుడ్ ఫ్రైడే అనమాట. గుడ్ ఫ్రైడే దగ్గర ఉండిపోయారు. కొంతమంది క్రిస్మస్ దగ్గర ఉండిపోయారు, కొంతమంది గుడ్ ఫ్రైడే దగ్గర, శుభ శుక్రవారం దగ్గర, సిలువ దగ్గర ఉండిపోయారు. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను. రెన్ని వచ్చి, నేను మామూలుగా సోఫాలో కూర్చున్నా, హాయిగా ఇట్లా సరదాగా కూర్చుంటున్నాను. వాడు వచ్చి నా కాళ్ళ దగ్గర కూర్చొని పాదములే చాలును, పాదములే పప్పా, పాదాలు పప్పా, పాదాలు చాలు పప్పా, పాదాలు చాలు పప్పా అంటే నేనేం చేస్తాను? అరే నువ్వు నా పాదాలు చూసుకుంటే నీ ముఖం చూసేది ఎప్పుడు? నేను నీ ముఖం చూడాలి, నువ్వు నాలాగా ఉన్నావు. నేను చాలా సమయంతో చెప్తుంటాను, నువ్వంటే నాకు భలే ఇష్టం. ఎందుకు తెలుసా? నాకు కూడా నువ్వంటే భలే ఇష్టం పప్పా అంటాడు. నువ్వంటే చాలా ఇష్టం, ఎందుకు చెప్పు అంటే నేను నీలాగున్నా కదా, నేను నీలాగున్నా కదా. ఎక్కడ మన జిరాక్స్ కదా సార్, అది కలర్ జిరాక్స్ కదా సార్ అంటుంటారు అంటారు. నువ్వు పాదాలు పాదాలు చూసుకుంటే, నువ్వు తలదించుకుంటే నీ ముఖం చూసేటప్పుడు దేవుడు. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపోయెను. నేను యెహోవాననియో నా కొరకు కనిపెట్టుకున్న వారు అవమానం పొందరనియో నీవు తెలుసుకుంటావు అన్నాడు. హల్లెలూయా. పాదాలు పట్టుకో, అక్కడే సెటిల్ అయిపోవద్దు.
ఏం చేస్తాను నేను? అరే అరే పాదాల దగ్గరకు ఉంటా, వాడిని లేపి ఎక్కడ కూర్చుండబెడతాను? ప్రక్కన కూర్చుండబెడతాను, ఒడిలో కూర్చోబెట్టుకుంటాను. దేవుని యొక్క వాక్యం ఏమని వ్రాయబడింది? ఆయన క్రీస్తు కూడా మిమ్మును లేపి, ఎక్కడి నుంచి లేపాడు? సిలువ దగ్గర నుంచి లేపాడు. Good Friday Christians, Christmas Christians, hallelujah. Christmas క్రైస్తవులు, గుడ్ ఫ్రైడే క్రైస్తవులారా, ఎవరైనా ఉంటే ఈరోజు మారండి, ఈరోజు మారు మనసు పొందండి. ఏం చేశాడు ఆయన? సిలువ దగ్గర నుంచి క్రీస్తు కూడా లేపి ఏం చేశాడు? ఆయనతో కూడా కూర్చుండబెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా. బాలుడైన యేసయ్య దగ్గర ఉన్నావా? సిలువ దగ్గర ఉన్నావా? సింహాసనం పైన ఉన్నావా? సింహాసనం పైన కూర్చున్న క్రైస్తవుల గురించి నేను మాట్లాడుతున్నాను. హల్లెలూయా. నీవు లోకపరంగా దేహపరంగా ఇక్కడ ఉన్నావు, కానీ నీ అసలైన పొజిషన్ ఎక్కడో తెలుసా? యేసయ్య పాదాలు కాదు, యేసయ్య ప్రక్కన ఉన్నావు. You have become a joint heir. Joint heir అంటే ఏంటో తెలుసా? పార్ట్నర్ అండి నీవు. నీవు పార్ట్నరు, నీవు అసిస్టెంట్ కాదు యేసయ్యకి. Speaker, deputy speaker, chief minister, deputy chief minister కదా, deputy, professor, assistant professor. You are not assistant Jesus Christ. నువ్వు యేసు ప్రభు యేసు ప్రభుకు అసిస్టెంట్ కాదు. ఏమంటాడు పౌలు? You are Christ. మీరు క్రీస్తులో. You are Christ. You are not assistant to God. You are joint equal. Equal అంటున్నాడు దేవుడు. యేసయ్యతో నిన్ను ఈక్వల్ చేశాడు. అందుకే పాదాల దగ్గర కూర్చోబెట్టలేదు. ఎక్కడ కూర్చుండబెట్టాడు? సింహాసనం పైన కూర్చుండబెట్టాడు. నీ పొజిషన్ ఏంటో తెలుసా? నీ మనసు ఎలా ఉండాలో తెలుసా? నీ ఆలోచన విధానం ఎక్కడ ఉండాలో తెలుసా? లాలమ్మ లాలి దగ్గర ఉండొద్దు, పాదములే చాలును అక్కడ ఉండొద్దు. హల్లెలూయా. పాత నిబంధనల వాళ్ళకి దేవుని ముఖము చూసే ధైర్యము లేదు, ఆ ముఖమును చూసి బ్రతికే శక్తి సామర్థ్యాలు లేవు. అయితే నీవు నేను క్రొత్త నిబంధన ప్రకారం నూతన సృష్టి అయ్యాము గనుక పరిశుద్ధాత్మ వశులమైనప్పుడు ముఖాముఖిగా ఆయనను చూడగలం మనము. హల్లెలూయా. పాత నిబంధన ఏంటండి? దేవుడు అబ్రహాముతో చేశాడు. దేవుడు అబ్రహాంతో చేశాడు. దానివల్ల ఏమొచ్చిందో తెలుసా రిజల్ట్? ఒక దేశం వచ్చింది, ఒక దేశము సృష్టించబడింది, ఒక దేశము స్థిరపరచబడింది. ఆ దేశం ఇప్పటికీ భూమిపైన నిలిచే ఉన్నది. దేవుడు అబ్రహాంతో చేసిన వాగ్దానం యొక్క రుజువు అన్నమాట అది. వాగ్దానం యొక్క నెరవేర్పు. నేను గొప్ప దేశముగా చేస్తానని చేశాడు. ఇంత బలంగా ఉందంటే కారణం ఎవరో తెలుసా? ఇజ్రాయెల్ దేశమే.
అమెరికాలో ముఖ్యమైనటువంటి పాత్రను పోషించే వారంతా ఎవరో తెలుసా? యూదులే. యూదులే. ఏ డిపార్ట్మెంట్ అయినా తీసుకో, యూదులే. ఇస్రాయల్ దేశమే అమెరికాను బలపరిచేది. సో పాత నిబంధన సేవకులుగా తయారు చేసింది. ఎవరి సేవకులుగా? దేవుని యొక్క సేవకులుగా. అయితే క్రొత్త నిబంధన కథ వేరండి. హల్లెలూయా. క్రొత్త నిబంధన కథ వేరు. ఇది గొర్రెల రక్తం కాదు. రక్తం అంటూనే నువ్వు ఎగ్జైట్ కావాలి, అప్పుడు నీకు ఆరోగ్యం బాగున్నట్టు. రక్తం మాట వింటే కేకలు, అరుపులు, ఈలలు వేయాలి, అప్పుడు నువ్వు సరిగా ఉన్నట్లు. రక్తం గురించి మాట్లాడినప్పుడు ఇట్లా చూస్తున్నావంటే కొంతమంది పేషెంట్లు ఉంటారు, సైకాట్రిక్ పేషెంట్స్, మానసిక రోగులు. జోకులకు నవ్వు రాదు కదా. No response to pain or pleasure. సంతోషానికి సంతోషం రాదు. మానసిక రోగులు చెక్కలు గిల్లి పెట్టండి చూస్తుంటారు, ఎక్స్ప్రెషన్ లెస్ ఫేస్, ముఖంలో ఏముండదు. కొంతమంది చర్చిలు కూడా అట్లా ఉంటారు. తమాషా చెప్పినా కూడా ఏమండి కొంచెం అటెన్షన్ నా వైపు తిప్పుకునేదానికి కొన్నిసార్లు జోకులు చెప్తుంటాను నేను. అట్లా ఉన్నా కూడా ఇట్లా వస్తుంటారు, ఇట్లా సీరియస్ వస్తుంటారు, ఎక్స్ప్రెషన్ లెస్ ఫేస్ అనమాట. రక్తం అంటే ఈ రక్తం బబుల్ కావాలి. హల్లెలూయా. యేసు అంటూనే ఊ అని లేయాలి అట్లే. హల్లెలూయా. ఆ పేరు వింటేనే హల్లెలూయా. రోగం పేరు వింటే ఎక్కడ లేని కోపం, ఎక్కడది రోగం, అక్కడ దయ్యం అంటే అని రావాలన్నమాట. రెస్పాన్స్ ఉండదండి కొంతమందికి. బ్రతుకుతున్న శవాల్లాగా ఉంటారు కొంతమంది, స్పందించారు అసలు. శవాలు ఏం చేస్తాయి? గిచ్చు, స్పందించవు కదా. యేసు అంటే ఎగ్జైట్ అయిపోవాలి. హల్లెలూయా. యేసు రక్తం అంటే ఓ హల్లెలూయా, హల్లెలూయా. గొర్రెల రక్తం కాదు, ఎడ్ల రక్తము కాదు, కోడెల రక్తము కాదు, పశువుల రక్తం కాదు, పాపి అయిన మనిషి రక్తం కాదు, దేవుని రక్తం, అమూల్యమైన రక్తం, నిష్కల్మషమైన రక్తం, అమూల్యమైన రక్తం అదే, నిష్కలంకమైన రక్తము, పరిశుద్ధుని రక్తము, దేవుని యొక్క రక్తం అదే. హల్లెలూయా. గొర్రెల రక్తము ఒక దేశాన్ని తయారు చేసింది. గొర్రెల రక్తము సేవకులను తయారు చేసింది. అయితే దేవుని గొర్రె పిల్ల యొక్క రక్తము ఒక కుటుంబాన్ని తయారు చేసింది. హల్లెలూయా. You are no more a nation, but you have become a family of God. దేవుని కుటుంబము తయారైంది దేవుని యొక్క రక్తము ద్వారా. హల్లెలూయా. అక్కడ పాత నిబంధన దేశాన్ని తయారు చేస్తే క్రొత్త నిబంధన కుటుంబాన్ని తయారు చేసింది. పాత నిబంధన సేవకులను తయారు చేస్తే క్రొత్త నిబంధన సన్స్ ను తయారు చేసింది, డాటర్స్ ను తయారు చేసింది, కుమారులను తయారు చేసింది, కుమార్తెలను తయారు చేసింది. నువ్వు సేవకుడవు కాదు, నువ్వు సేవకురాలు కాదు, నీవు కుమారుడవు, నీవు పుత్రుడవు, నీవు పుత్రికవు, నీవు కుమార్తెవు. You are the son of God, you are the daughter of God because of the blood covenant.
రక్త నిబంధనను బట్టే. రక్తం లేకపోతే మన బతుకు బస్ స్టాండే. అలాంటి రక్తం గురించి చెప్పినప్పుడు నువ్వు ఎగ్జైట్ కాలేదంటే ఏదో మానసిక జబ్బు. స్పందించకుండా ఉంటారు కొంత. కొన్ని చర్చిలో ఎవరైనా అరిస్తే ఏంది అట్లా అట్టరుసరు అట్టరుసరు అంటే వాళ్ళు బతికున్న వాళ్ళు. హల్లెలూయా. పిల్లలు పుట్టాక అరసలేదనుకోండి, డాక్టర్కి టెన్షన్ ఫస్ట్, తర్వాత తల్లికి టెన్షను. ఏం అరుపు వినపడలేదే, అరుపు వినపడలేదే. ఉన్న వాళ్ళకు టాడు ఏడవడం లేదు, ఏడవడం లేదంట, ఏడవడం లేదా, ప్రేర్ చేయి, ప్రేర్ చేయి, ప్రేర్ వరకు ప్రేర్ చేయి, ఏడవడం లేదంట. కానీ చర్చిలో అరుస్తుంటే ఏంది అరుస్తారు, ఎందుకు కేకలేస్తారు, ఎందుకు డ్యాన్స్ చేస్తారు? డ్యాన్స్ ఎప్పుడు ఎత్తారు తెలుసా, ఎప్పుడు ఎత్తారు తెలుసామా? సంతోషం ఎక్కువైనప్పుడు. హల్లెలూయా. కొంతమందికి సినిమాలు చూసి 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 ఇంకా డ్యాన్సులు అంటే సినిమాలు, సినిమాలు అంటే డ్యాన్సులు అనమాట వాళ్ళకి. వాళ్ళు కనీసం ఆటల గురించి కూడా తెలియదు, ఆటల పోటీ గురించి తెలియదు, ఎప్పుడు పాల్గొన్న ముఖాలుగా ఉండవు అనమాట. వీళ్ళు వీటి గురించి వ్యతిరేకంగా మాట్లాడుతుంటారు చాలామంది. ఆటల్లో గెలిచినప్పుడు ఏం చేస్తారు? గెలిచాం ఎటుంటారా? పేపర్ చూడండి, పేపర్ చూసి గెలిచిన వాళ్ళ ఫోటో తీయండి, అన్ని పళ్ళు చూపిస్తారు లేదా మేము గెలిచినామని. మామూలు ఎక్స్ప్రెషన్, ఫుల్ ఎక్స్ప్రెషన్ పెడతారా పెట్టరా? హల్లెలూయా. యేసే గెలిచాడు, మనల్ని గెలిపించాడు. ఆయనతో పాటు ఆయన ఒక్కడు లేయలేదు, ఆయన ఒక్కడు లేయలేదు, మనల్ని లేపాడు. లేకండి లేకండి, లేపాడు మనల్ని. హల్లెలూయా. It's not that Jesus alone rose, but along with him, he raised us up together. యాక్చువల్గా దేవుని లెక్క ప్రకారము ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తిని ఆ రోజు రెండు వేల సంవత్సరాల క్రితమే లేపాడు. ఎవరు నమ్మితే అందులోనికి వచ్చేస్తారు, ఎవరు నమ్మితే దాన్ని అనుభవిస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. సో నువ్వు క్రిస్మస్ క్రైస్తవుడిగా ఉండొద్దు, నువ్వు గుడ్ ఫ్రైడే క్రైస్తవునిగా ఉండొద్దు, నువ్వు ఈస్టర్ క్రైస్తవునిగా ఉండవు. హల్లెలూయా. ఇప్పుడు మీరు బాగా ఆలోచండి, క్రిస్మస్ బాగా గ్రాండ్గా చేస్తారా, ఈస్టర్ గ్రాండ్గా చేస్తారా? ఈస్టర్ రోజు ఏం లేదు. క్రిస్మస్ వచ్చిందంటే నెల నుంచి మన వాళ్ళు వస్తారనమాట, sir decoration sir, decoration sir. Christmas Christians. నాకు ఇవన్నీ ఏం పడవు, నా డెకరేషన్ అంతా లోపలే. Joy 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 joy, happiness happiness happiness, strength strength strength, decoration అంతా ఇక్కడే. ఇవి ఏముందండి, ఇల్లంతా డెకరేషను, లోపలేమో బాధ, వేదన, అప్పులు, రోగాలు, ఏం కర్మ చూడండి. పండుగ రోజు కూడా సరైన ఉప్పు కారం లేకుండా తినాలా, తృప్తిగా తినేదానికి లేనటువంటి కర్మ అనమాట రోగాల వలన. ఇంట్లోనేమో ఏసీలు, లోపలేమో అరవై డిగ్రీల సెంటిగ్రేడ్ ఉంటుంది మైండ్లో, మనసులో అరవై డిగ్రీల సెంటిగ్రేడ్ వేడి, వేదన, నిట్టూర్పు లోపల, చుట్టూ ఏసీలు. ఏం ప్రయోజనం చెప్పండి? ఏసీలు అన్నీ పెట్టుకొని మైండ్లో అంతా వేదన పెట్టుకొని ఏమన్నా ప్రయోజనమా? ఫుల్ డెకరేషన్ చేసుకొని లోపల డెకరేషన్ లేకపోతే ఏంటి? బయట లేకున్నా ఇక్కడ ఉంటే చాలు, చుట్టూ ఏసీలు లేకున్నా కూడా మనసు నెమ్మదిగా ప్రశాంతంగా ఉంటే చాలు. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు కూడా లోపల గురించి దేవుడు మాట్లాడతాడు. సో కాబట్టి క్రీస్తును మనం ఇప్పుడు ఎలా చూడాలి అంటే ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడు. He seated on the throne. Not only he seated, we are also being seated on the throne along with Jesus Christ. యేసుతో కలిసి మనం కూడా ఎక్కడున్నాం? పాదాల దగ్గర ఉన్నామా? పాదాల క్రైస్తవుడా, సింహాసన క్రైస్తవుడివా? పాదాల దగ్గర ఉండే వాళ్ళం ఉండమనండి, ఉండమని ఉండే వాళ్ళం ఉండండి. మీరు పాదాల దగ్గర ఉంటారు, ఉండండి. యేసు ప్రభును లాలమ్మ లాలి ఉండండి. కానీ మేము మాత్రము కాలు మీద కాలు వేసుకుని ఇట్లా కూర్చుంటాం. Hallelujah, hallelujah. We are seated with Christ in the heavenlies. Hallelujah. ఏం చేస్తున్నాడండి ఆయన ఇప్పుడు? ఏం చేస్తున్నాడు? కొంతమంది అనుకుంటున్నారు ఏలు పెట్టుకొని నోట్లో, అందుకే లాలమ్మ లాలమ్మ లాలి ఏలు పెట్టుకొని నోట్లో జిప్పుకుంటూ ఉన్న యేసును చూస్తున్నారు చాలామంది. కొంతమంది ఏ పాప మెరుగని ఓ పావనామూర్తి పాప విమోచకుండా. గుడ్ ఫ్రైడే దగ్గర ఉండొద్దు. హల్లెలూయా. అందుకే రక్త నిబంధన గురించి చెప్తే ఏడ్చారా నవ్వారా? హల్లెలూయా, హల్లెలూయా. ఆయన బాధను మనం చూసి మనం వేదన పడ్డం లేదు, కానీ ఆయన బాధను చూసి మనము ఏం చేయాలి? కృతజ్ఞతలు చెల్లించాలి. మనల్ని మనం ఇంకా సమర్పించుకోవాలి. యేసయ్యా, నా కొరకు నువ్వు ఇంత వేదన పడ్డావా, ప్రతి వేదనను నేను ఉపయోగించుకొని నేను నీ కొరకు జీవిస్తాను ప్రభువా. హల్లెలూయా. మతం ఏం చేస్తుందో తెలుసా? మనల్ని బంధిస్తుంది ప్రియులారా. మతము క్రిస్మస్ దగ్గర బంధిస్తుంది, మతము గుడ్ ఫ్రైడే దగ్గర బంధిస్తుంది. అయితే పునరుత్థానం గురించి తెలియనియదు మతము. అసలు కరెక్ట్గా బాగా చేసుకోవలసిన పండుగ ఏమిటంటే పునరుత్థాన పండుగ. హల్లెలూయా. ఈస్టర్ లేకపోతే క్రిస్మస్కు విలువే లేదండి.
ఈనాడు దేవుళ్ళమని చెప్పుకునే వాళ్ళందరూ పుట్టారు, పుట్టారు, పోయారు, ఒక్కడు లేగలేదు, ఒక్కడు లేగలేదు. ఈరోజు నా యేసయ్య సమాధి కాలే, కాలే, కాలే. రెండు వేల సంవత్సరాలైన కాలే. ఆయన ఇక్కడ లేడు, ఆయన ఇక్కడ లేడు. తాను చెప్పినట్టే లేచాడు, తాను చెప్పినట్టే లేచాడు. ఆయన సజీవుడు, ఆయన సజీవుడు, ఆయన సజీవుడు. కొంతమంది రెండు రకాల పాటలు పాడుతుంటాడు. యేసయ్య నన్ను ప్రేమించాడు, మంచిది. యేసయ్య నా కొరకు ప్రాణం పెట్టాడు, మంచిది. అక్కడే ఉంటారు. ఇంకా యేసయ్య నన్ను ప్రేమించాడు, ప్రాణం పెట్టాడు, ప్రేమించాడు, ప్రాణం పెట్టాడు. ఏడుపు బ్యాచ్లు వీళ్ళంతా. బాగా వినండి, వెయ్యి చెవులతో వినండి. నిన్ను ప్రేమించాడు, నీకోసం ప్రాణం పెట్టాడు, ఇప్పుడు నీకోసం జీవిస్తున్నాడు. He is living for you. He is alive for you. నీకోసం జీవిస్తున్నాడు, నీకోసం సజీవుడిగా ఉన్నాడు, నీకోసం సజీవుడిగా ఉన్నాడు. సింహాసనం పైన ఊరిక కూర్చోలేదు, సింహాసనం పైన ఊరిక కూర్చోలేదు, నీకోసం జీవిస్తున్నాడు, నీకోసం జీవిస్తున్నాడు. He is living for you. He loved you. He died for you. He is living for you. నీకోసం జీవిస్తున్నాడు, నీకోసం జీవిస్తున్నాడు. అందుకే పాట ఉంది కదా, నా యేసు జీవించు చుండగా నాకీలా కొదువేమి చెప్పవే ఓ మనసా. పాడండి నాతో పాటు, నా యేసు జీవించు చుండగా నాకీలా కొదువేమి చెప్పవే ఓ మనసా. మీ పక్కలు చెప్పండి, నీ దేవుడు యేసయ్య అయితే రోజు నీకు పండగే. హల్లెలూయా. చెప్పండి, నీ దేవుడు సమాధిలో లేడు, నీ దేవుడు సమాధిలో లేడు, సింహాసనం పైన ఉన్నాడు. ఏం చేస్తున్నాడు కదా? లాలమ్మ లాలే దగ్గర ఉండిపోయారు కొంతమంది, కొంతమంది పాదమ్ముల్లే చాలును దగ్గర ఉండిపోయారు, ఏ పాప మెరుగుని ఉండిపోయారు కొంతమంది.
మనం అక్కడ ఉండకూడదు. మిమ్మల్ని లేపుతున్నా నేను, మీ విశ్వాసాన్ని లేపుతున్నా నేను. హల్లెలూయా. ఎక్కడున్నాము ఇప్పుడు మనం? మన స్థాయి ఏంటి? ఏమనుకుంటున్నా నేను అంటే మీరు చెప్పండి మీ వాళ్ళకి. యేసుప్రభు అసిస్టెంట్ అనుకుంటున్నారా? ఏ కాదు, joint heir. Pastor, assistant pastor. No assistant, joint, joint account, joint heir. వారసుడిని, వారసుడు. వారసుడు అంటే అసిస్టెంట్ కాదు, వారసుడు అంటే సమాన హక్కులు ఉంటాయి, సమాన సామర్థ్యము, సమాన బలము, equal ability. Joint heir, joint heir, assistant కాదు. అందుకే ఏం తమాషా అనుకున్నాను నేనంటే. ఏమనుకుంటున్నావు చెప్పండి మీ పక్కలతో. మీ ఐడెంటిటీ కార్డ్ ఏంటి? జీసస్. ఎవరు అనుకుంటున్నావు? ఓయ్, joint heir with Jesus Christ. నా ఐడెంటిటీ కార్డు లాలమ్మ లాలి కాదు, పాదాలు కాదు, జాయింట్ జాయింట్ అకౌంట్ మాది. హల్లెలూయా. యేసయ్యకు పరలోకంలో ఎంత విలువ ఉందో నాకు కూడా అంతే విలువ ఉంది. పాతాళము యేసయ్యకి ఎంత భయపడుతుందో నాకు కూడా అంతే భయపడుతుంది. హల్లెలూయా. ఎందుకంటే ఆయన తాళపు చెవులు ఇచ్చేశాడు నాకు. హల్లెలూయా. అసిస్టెంట్లకైతే ఏం చేస్తాం? తాళపు చెవులు ఇయ్యం, తాళపు చెవులు మాత్రము మన దగ్గర పెట్టుకుంటాం, ఇవ్వం వాళ్ళకు. ఏ ఎంత కావాలో చెప్పు, ఏం అవసరం అంత ఎందుకు నీకు, ఇట్లా ఉంటాయన్నమాట అసిస్టెంట్లకైతే. జాయింట్ ఎయిర్ అయితే ఈక్వల్ రైట్స్, సమాన హక్కులు. అందరూ చెప్పండి, సమాన హక్కులు, సమాన హక్కులు, సమాన హక్కులు. మీ పక్కన చెప్పండి, ఏమనుకున్నా నేను అంటే యేసయ్యతో సమాన హక్కులు నాకున్నాయి. I'm joint heir with Jesus Christ. I am not assistant of Jesus Christ. I belong to Jesus Christ, joint heir with God. Hallelujah. అది నా పొజిషన్, అది మీ యొక్క పొజిషన్. సాతాను ఎలా మోసం చేస్తాడో తెలుసా? నీ పొజిషన్ని కనపడకుండా చేస్తాడు వాడు. సి, దేవుడు ఆదమును హవ్వను తయారు చేశాడండి. ఆయన సారూప్యంలో తయారు చేశాడు, ఆయన పోలిక చొప్పున తయారు చేశాడు. తను ఏమన్నాడు? మీరు తింటే దేవునిలాగా మారుతారు. ఆల్రెడీ వాళ్ళు ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? ఆల్రెడీ ఉన్నారు. వాడు వచ్చేమంటున్నాడు? మీరు ఇప్పుడు దేవునిలాగా లేరు. అంటే సాతాను ఏం చేశాడు? వాళ్ళ ఐడెంటిటీని బంధించాడు, వాళ్ళ మనసులో బంధించాడు. వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో, వారి స్థానం ఏమిటో, వారి అధికారం ఏమిటో, వారి హక్కులు ఏమిటో వారికి కనపడకుండా చేశాడు.
నీ స్థానాన్ని నువ్వు చూడకుండా వాడు చేస్తాడు. చేసి నువ్వు తక్కువ దానివి, తక్కువ వాడివి. అందుకే చాలామంది పురుగులం ప్రభువా, దుమ్మును ప్రభువా, ధూళిని ప్రభువా. నేను అడిగాను ఒకటి, పురుగులకు ఎవరు పుడతారు చెప్పండి? పురుగు అంటే దేవుడు ఎవరు? మళ్ళా నీ దేవుడు ఎవరు? ఏసై పురుగా? అబ్రహాము చేశాడు కదా. ఏసై చేశాడా ప్రార్థన? ఏసయ్య ప్రార్థన చేశాడా? పురుగును ప్రభు అన్నాడా ఏసయ్యా? ఏమన్నాడు? I'm the son of God, దేవుని కుమారుని. అందుకే రాళ్ళు తీసుకున్న కొట్టేదానికి అన్ని పురుగు అని చెప్పలేదని, దుమ్ము ధూళి అని చెప్పలేదని రాళ్ళు తీసుకుని కొట్టారనమాట. ఇప్పుడు మనం పురుగులము దుమ్ము ధూళి అంటే అందరూ భలే బోధకుడు అని చెప్తారనమాట. లేదు, నేను దేవుని యొక్క సేవకుని. ఏమనుకున్నాను నేనంటే అధికారం కలిగిన వ్యక్తిని, ప్రకృతిని శాసించగలను, రోగాలను శాసించగలను, మరణాన్ని శాసించగలను, దయ్యాలను శాసించగలను. నేను అధికారం కలిగిన వ్యక్తిని. నా దేవుడు సర్వాధికారాన్ని నా చేతిలో పెట్టాడు. భూమి పైన నేను దేన్ని బంధించితే అది బంధించబడుతుంది, ఏది విప్పితే అది విప్పబడుతుంది. అధికారము కలిగిన వ్యక్తిని నేను. సమాధానకర్తయగు దేవుడు శీఘ్రంగా సాతాను నా కాళ్ళ కింద చితక త్రొక్కిస్తాడని మాట్లాడితే బో ఈయన టెక్కు చాలా ఎక్కువైందే. ఎక్కడైనా బోధకులు అనుకువగా ఉండాలి, దీనంగా మాట్లాడాలి. పురుగు, పురుగులకు ఎవరు పుడతారు? మిమ్మల్ని అడగండి, పక్క వాళ్ళని అడగండి, ఎవరు పుడతారు దేవునికి? దేవుళ్ళు పుడతారు. హల్లెలూయా. ఇది కీర్తనకారుడు కనుక్కున్నాడు, దావీదు కనుక్కున్నాడు. దేవుని కంటే వానిని కొంచెం తక్కువ లాగా చేశావు. దేవుడు ఎక్కడా, మేమెక్కడని మతం బోధిస్తుంది. కానీ వాక్యం ఏం బోధిస్తుంది? దేవుని కంటే ఎంత తక్కువ తెలుసా? నీకు చదువు వచ్చినా రాకున్నా, నీది పల్లెైనా పట్టణమైనా, నీవు గొప్ప వృత్తిలో ఉన్నా కూడా, నీకు ఉద్యోగం ఉన్నా ఉద్యోగం లేకున్నా, నువ్వు ఏ వ్యక్తివైనా సరే దేవుడు నిన్ను ఎలా తయారు చేశాడో తెలుసా? నీ స్థానం ఏమిటో తెలుసా? నీ అధికారం ఏమిటో తెలుసా? దేవుని కంటే ఎంత కొంచెము తక్కువ. అందరు చెప్పండి, కొంచెం తక్కువ, కొంచెం తక్కువ. ఇది యెహోషువ తెలుసుకున్నాడు. అమ్మో, నా స్థానం వేరు, నా స్థాయి వేరు, నా అధికారం వేరు. హల్లెలూయా. సూర్యుడి వైపు చూశాడు. ఏ సూర్యుడా, యేసు నామములో ఆగో. చంద్రుడా, యేసు నామములో ఆగిపో. శాసించాడు. ఎందుకు? తన స్థానాన్ని ఎరిగాడు. హల్లెలూయా. అక్కడికి పోయి, దేవా, వంటి పురుగును ప్రభువా, దుమ్మును ప్రభువా, ధూళిని ప్రభువా, ఎట్టొకట చేసి సూర్యుని ఆపు ప్రభువా, ఎట్టొకట చేసి చంద్రుని ఆపు ప్రభువా అంటే ఓడిపోయిండే వాళ్ళు యుద్ధంలో. ఎప్పుడు ప్రార్థన చేయాలి అప్పుడు ప్రార్థన చేయాలి.
ఎప్పుడు శాసించాలో అప్పుడు శాసించాలి. రాజులు మొరపెట్టరు, రాజులు శాసిస్తారు. హల్లెలూయా.
ప్రియులారా, మీరు తిరిగి జన్మించారా? ప్రభువైన యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా మీరు అంగీకరించారా? ఒకవేళ లేనట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని మీ స్వంత రక్షకునిగా ఇప్పుడే మీరు అంగీకరించాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభువును మీరు స్వంత రక్షకునిగా అంగీకరించి మీరు పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి, అంతిమ తీర్పు నుంచి మీరు ఎన్నటెన్నటికీ కూడా విడుదల పొందాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఆయన త్వరగా రాబోచున్నాడు. ఆమేన్. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మీరు విని మీరు దీవించబడ్డారని నేను నమ్ముచు దేవుని యొక్క నామమును నేను మహిమపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైనటువంటి వారులారా, కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతున్నాను. మొట్టమొదటగా ఈ యొక్క నిజమైన స్వాతంత్రమును కార్యక్రమమును అనేకులకు మీరు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. దేవుడు తన వాక్యము ద్వారా అనేకులను నిజమైన స్వాతంత్రంలోనికి ఆయన నడిపిస్తున్నాడు. తరువాత దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది ఏమిటంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తాడు. సో నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభు యొక్క రక్తము చేత కడుగబడినటువంటి వాడు, యేసు ప్రభు రక్తము చేత కొనబడినటువంటి వ్యక్తి. సో ఆ నీతిమంతుడు జీవించవలసిన విధానం ఏమిటో తెలుసా? విశ్వాసం మూలంగా జీవించాలి. అంటే దేవుని యొక్క వాక్యము పైన ఉన్నటువంటి విశ్వాసము ద్వారా జీవించాలి. ముఖ్యంగా మనము నేర్చుకోవలసిన విషయం ఏంటో తెలుసా? విశ్వాసమును మనం నేర్చుకోవాలి. సో విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యంలో వ్రాయబడింది, వినుట వలన విశ్వాసము కలుగును అని వ్రాయబడింది. సో కాబట్టి క్రీస్తునందు ప్రియులరా, అనేక ప్రసంగాలు, కొన్ని వందల ప్రసంగాలు నేను విశ్వాసం గురించి చేశాను. ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వాటిని వినాలని నేను మనవి చేస్తున్నాను. చాలామందికి ప్రసంగాలు, విశ్వాసం గురించినటువంటి ప్రసంగాలు వినే అలవాటు లేదు. అభిషేకించబడినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని వినడము అది చాలా మంచి అలవాటు. సో కాబట్టి ప్రతిరోజు కనీసం ఒక వర్తమానైనా వినండి. సో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు నన్ను అభిషేకించి నా చేత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి పుస్తకములను ఆయన వ్రాయించారు. వాటిలో మొదటిది, నీ భవిష్యత్తును నిర్మించుకో. వినేదానికి ఆశ్చర్యంగా ఉంటుంది. అవునండి, నీ భవిష్యత్తు దేవుని చేతిలో లేదు, నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది. దేవుడు అన్నాడు, ఇదిగో ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, నీకు ఏది కావాలో కోరుకో అంటూ ఉన్నాడు. పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు చదవండి. ప్రతిరోజు చదువుతూ ఉండడం వలన మీ జీవితాల్లో మీరు అద్భుతములను మీరు అనుభవించగలరు అని నేను తెలియజేస్తున్నాను. సో మరొక పుస్తకాన్ని, వెయ్యి స్తుతులు అన్నటువంటి పుస్తకాన్ని, ప్రతి స్తుతిని కూడా దేవుడు చెప్పి ఆయన వ్రాయించాడు. ఈ వెయ్యి స్తుతులు చేయడం ద్వారా లెక్కలేనన్ని సాక్ష్యాలు, ఆత్మీయ అద్భుతాలు, మానసికమైన అద్భుతాలు, శారీరకపరమైన అద్భుతాలు, స్వస్థతపరమైన అద్భుతాలు, ఆర్థికపరమైన అద్భుతాలు, అసలు దేవుని ముఖాముఖిగా చూసిన వారు చాలామంది ఉన్నారు స్తుతులు చేస్తుండగా.
తర్వాత క్రైస్తవ సమాజంలో అత్యంత వివాదాస్పదమైన నిర్లక్ష్యము చేయబడినటువంటి క్రైస్తవ అనుభవము పరిశుద్ధాత్మ బాప్తిస్మం. దేవుడు నన్ను ప్రేరేపించి ఈ అంశం గురించి బహు స్పష్టంగా ఆయన వ్రాయించాడు. తెలుగులో నాకు తెలిసినంత వరకు పరిశుద్ధాత్మ బాప్తిస్మం గురించి కంప్లీట్ గైడ్ ఇంతవరకు నేనైతే చూడలేదు. సో అయితే ఈ పుస్తకాన్ని మీరు చదవాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే అనేకులు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడి భాషల్లో మాట్లాడుతూ మరి ఉజ్జీవాన్ని వారు అనుభవిస్తున్నారు. దేవుని నిజంగా నువ్వు అనుభవించాలనుకుంటున్నావా? దేవుని యొక్క అద్భుతాలు నీ జీవితంలో నువ్వు చూడాలనుకుంటున్నావా? బలమైన సేవ నువ్వు చేయాలని నువ్వు అనుకుంటున్నావా? అయితే పరిశుద్ధాత్మ బాప్తిసం పుస్తకాన్ని మీరు చదివి అనేకులకు పరిచయం చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రభువు ఒక ప్రశ్న మిమ్మల్ని వేయమన్నాడు. Are you satisfied with your life? నీ జీవితం నీకు సంతృప్తికరంగా ఉన్నదా? లేకుంటే ఈ పుస్తకాన్ని ఖచ్చితంగా చదవాలి. నీ జీవితంలో చాలా సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాని స్థితిలో ఉన్నావా? అయితే నువ్వు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని చదువు. నీ జీవితం అద్భుతంగా మార్చబడగలదు. నీ జీవితము నీకు తృప్తికరంగా మార్చబడగలదు అని దేవుడు ఈ పుస్తకం ద్వారా నీకు తెలియజేస్తున్నాడు. సో మరి ఒక పుస్తకము, ఈ తరములోనే గొప్ప దైవజనుడు, కొన్ని లక్షల మంది విశ్వాసుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి దైవజనుడు రెవరెండ్ కెన్నెత్ ఈ హేగిన్ గారు వారు రాసినటువంటి రిడీమ్డ్ అన్నటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని నేను తెలుగులోనికి నేను తర్జుమా చేశాను. చిన్న బుక్లెట్, అనేకుల జీవితాలను ప్రభావితం చేసినటువంటి ఆ చిన్న పుస్తకాన్ని మీరు కూడా పొందుకోవాలని మనవి చేస్తున్నాను. సో ఈ పుస్తకాలన్నీ కూడా చదవండి. చాలామందికి పుస్తకాలు చదివే అలవాటు లేదు. ఈ మంచి అలవాటును మీరు అలవర్చుకోవాలని నేను కోరుచున్నాను. సో పుస్తకాలు చదవండి, మీ జీవితాలు పూర్తిగా మార్చబడతాయని నేను తెలియజేస్తున్నాను.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address R D J Ministries, Calvary Faith Church, Krishnapuram, zero road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా phone number nine four four double zero four double zero three one. Another number nine four four double zero four double zero four one. Thank you very much for watching our program.